మన పూర్వీకులు కోతులే అనే మాట నిజమే అయినా నమ్మశక్యం కాదు. దానిని ఒక సిద్ధాంతంగా చేసి మానవ పరిణామాన్ని ప్రజలకు తెలియచేసిన మొదటి వ్యక్తి చార్లెస్ డార్విన్. మానవ పరిణామం గురించి తెలుసుకోవాలనే జిజ్ఞాసతో అనేక పరిశోధనలు చేసి the origin of species అనే పుస్తకం రాసి సంచలనం సృష్టించాడు చార్లెస్ డార్విన్. బాలలు వానరుడు నరుడుగా పరిణామం చెందాడు అనే మాట వినసొంపుగా లేకపోయినా అది సత్యమనే విషయం ఈనాడు అందరూ గుర్తించారు. నరుడే కాదు, సృష్టిలోని ప్రతి జీవి పరిణామ క్రమంలో అభివృద్ధి చెందుతూ ఇప్పుడు ఒక రూపాన్ని పొందింది. కానీ గతంలో ఆయా జీవుల రూపం మరోలా ఉండేది. కాలక్రమేణా పరిణామం చెందింది అని ప్రముఖ శాస్త్రజ్ఞుడు చార్లెస్ డార్విన్ మొదటిసారిగా కనుగొన్నారు. విజ్ఞాన శాస్త్ర రంగంలో సంచలనం సృష్టించిన పరిణామ సిద్ధాంతం కనుగొన్న డార్విన్ మొదట్లో ఎన్నో విమర్శలకు, ఎందరో మేధావుల, చర్చి అధికారుల ఆగ్రహానికి గురయ్యారు. కానీ వారికి భయపడి తన సిద్ధాంతాన్ని ఉపసంహరించుకోక దానిని ప్రచారం చేయటానికి ఎంతో కృషి చేశాడు. చార్లెస్ డార్విన్ 1809 ఫిబ్రవరి 12న ఇంగ్లాండులోని ష్రాస్బరీలో జన్మించాడు. ఆ రోజు విశిష్టత ఏమిటంటే అదే రోజున అమెరికాలో నల్లవారి పాలిట దైవమైన అబ్రహం లింకన్ జన్మించాడు. తండ్రి రాబర్ట్ డార్విన్ పేరుగల వైద్యుడు. పాఠశాల అనంతరం డార్విన్ ఒంటరిగా పొలాల్లోనూ, కొండల్లోనూ, పూల వనాల్లోనూ తిరుగుతూ సీతాకోక చిలుకలను, తుమ్మెదలను, తేనెటీగలను పట్టుకుని వాటిని శల్య పరీక్షలు చేసేవాడు. గొంగళి పురుగు సీతాకోక చిలుకగా మారడం, ముందుగా తోకతో ఉండే కప్పకు తర్వాత అది లేకపోవడం లాంటి సృష్టి విచిత్రాలు చూసి ఎంతో ఆశ్చర్యపోయేవాడు. ఒకసారి పాఠశాలలో కెమిస్ట్రీ పాఠం జరుగుతుండగా డార్విన్ పాఠం వినకుండా తను చూసిన జీవుల పరిణామం గురించి ఆలోచిస్తున్నాడు. ఆ సమయంలో టీచరు ఏదో ప్రశ్న అడిగింది. మరో లోకంలో విహరిస్తున్న డార్విన్కు ఆ ప్రశ్న వినిపించలేదు. ఆమెకు కోపం వచ్చి బల్ల మీద ఉన్న డస్టరును అతని పైకి విసిరింది. ఉలిక్కిపడి లేచి, అవును, అసలు గొంగలి పురుగు సీతాకోక చిలక ఎలా అవుతుంది అన్నాడు. అది విన్న క్లాసంతా గొల్లుమనింది. టీచరు కూడా నవ్వాపుకోలేకపోయింది. అప్పటి నుంచి అతనికి బటర్ఫ్లై అనే మారుపేరు కూడా పెట్టారు విద్యార్థులు. డార్విన్ తండ్రి డార్విన్ను ఎడిన్బర్గ్ విశ్వవిద్యాలయంలో మెడిసిన్ సీటు సంపాదించి కొడుకుని అందులో చేర్పించాడు. డార్విన్కి వైద్య విద్యపై ఏమాత్రమూ ఆసక్తి లేదు. కాలేజీ మానేసి గుర్రం ఎక్కి అడవుల్లో తిరుగుతూ పక్షులను, జంతువులను గమనించేవాడు. ముఖ్యంగా చింపాంజీ ముఖ్యంగా చింపాంజీలను చూసినప్పుడు అతను ఒళ్ళు మరిచిపోయేవాడు. మనుషుల్లాగే ఉండే వాటి అలవాట్లను చూసినప్పుడు అతను ఆలోచనలో పడిపోయేవాడు. వాటికి మనుషులకి తేడా ఏమీ లేదు అని అనుకునేవాడు. అప్పటి నుంచి ఆ విషయాలపై పరిశోధన చేయాలనే తపన అతనిలో మరీ ఉధృతమయ్యింది. వైద్య విద్యలో అతనికి అభిలాష లేదనే విషయం డార్విన్ చెప్పకుండానే అతని తండ్రి గ్రహించాడు. 1828లో కేంబ్రిడ్జి యూనివర్సిటీలో చర్చి మతాధికారి కోర్సులో చేర్పించాడు. ఆ యూనివర్సిటీలో చదువుతున్నప్పుడు అక్కడ వృక్షశాస్త్ర విభాగానికి అధిపతి అయిన హెన్స్లోను కలిసి తనకు మతాధికారిగా ఉండాలనే ఆకాంక్ష లేదని, జీవుల పరిణామ సిద్ధాంతం గురించి పరిశోధన చేయాలనే ఆశ ఉన్నదని తెలిపాడు. ఆయన డార్విన్ ఆశయం విని ఆశ్చర్యపోయినా తర్వాత చేతనైనంత సహాయం చేయటానికి అంగీకరించాడు. ఆనాటి నుంచి డార్విన్ ఎందరో శాస్త్రజ్ఞులను, పరిశోధకులను కలిశాడు. వారితో తన సిద్ధాంతం గురించి చర్చించాడు. మారుతున్న కాలానికి, పరిస్థితులకు, వాతావరణానికి అనుకూలంగా జీవులు పరిణామం చెందుతున్నాయి. పాత జీవుల నుంచి కొత్త జీవులు ఉద్భవిస్తున్నాయి. ఈనాటి మనిషి కూడా ఒకప్పుడు కోతే. మనిషికి కోతికి చాలా పోలికలున్నాయి. మనుషులకు వచ్చే వ్యాధులే కోతులకు కూడా వస్తాయి. కాలక్రమంలో ఆనాటి మానవుడు తన మేధకు పదును పెట్టుకొని కాలానుగుణంగా మారుతూ ప్రకృతి ఎంపికలో నెగ్గి మనుగడ సాగిస్తూ ఈవేళ ఈ స్థితిలో ఉన్నాడు అనే సిద్ధాంతాన్ని కనిపెట్టింది the origin of species అనే గ్రంథం ద్వారా ప్రజలకు తెలిపాడు. మొదట్లో ఆ గ్రంథంపై అనేక విమర్శలు వచ్చాయి. డార్విన్ను హేళన చేశారు. డార్విన్ తాతను కోతి అన్నారు. కానీ డార్విన్ అదరక బెదరక తన సిద్ధాంతాన్ని రుజువు చేశాడు. తన పరిశోధన సమయంలో సేకరించిన ఆది మానవుడి పుర్రెలు, అస్థికలు, త్రవ్వకాలలో లభించిన ఇతర ఆధారాలను చూపించి జీవ పరిణామం గురించి సవివరంగా తెలియపరిచి అందరి అనుమానాలను తీర్చాడు. చూశారా బాలలు, జ్ఞాన పిపాసతో డార్విన్ మరుగున పడిపోయిన ఒక వాస్తవాన్ని వెలుగులోకి తెచ్చాడు. అనేక మూఢాచారాలతో కొట్టుమిట్టులాడే ఆనాటి ప్రజలకు తన పరిణామ సిద్ధాంతంతో జ్ఞానం సంపాదించాడు. అటువంటి శాస్త్రజ్ఞుల పరిశోధన ఫలితాలే ఈనాటి ప్రగతికి దారితీశాయి.